హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో malpua recipe చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి అండి. మీరు గోధుమ పిండికి బదులు మామూలుగా అయితే ఈ స్వీట్ మైదా పిండితోనే చేస్తారు. కొంచెం హెల్తీగా చేయడానికి నేను గోధుమ పిండితో చేస్తున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకుందామండి, కొంచెం క్రిస్పీగా రావడానికి. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూను సుజీ రవ్వ, మనం బొంబాయి రవ్వ అంటారు కదా, అది వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని కొంచెం సోంపు తీసుకుందామండి. సోంపుని అట్లా మనం చేతిలో వేసుకొని కొంచెం అట్లా క్రష్ చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట, స్మెల్ కూడా బాగుంటుంది. అలా వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. ఏ స్వీట్లో అయినా సాల్ట్ వేస్తే ఆ స్వీట్ కొంచెం టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు కొంచెం చిక్కగానే ఉండేటట్టు చూసుకోండి. పాలు మనం కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలన్నమాట. దోశ బ్యాటర్ కొంచెం దోశ కన్నా కొంచెం పలుసగానే ఉండాలి. ఇప్పుడు మనము కలుపుకున్నాం కాబట్టి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకున్నామంటే ఆ పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి. మూత పెట్టేసుకొని 30 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాయిల్ చేసుకుందామండి. మొత్తం పంచదార కరిగిపోయేంత వరకు కలుపుకుందాము. ఇప్పుడు దాంట్లో కొంచెం సాఫ్రాన్ వేస్తున్నానంటే కొంచెం కలర్ టెక్స్చర్ రావడానికి అంతే. మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేసేయచ్చు, ఉంటే మాత్రం వేసుకోండి. ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది మొత్తం బాగా కలుపుకొని మనకి తీగ పాకం, మరీ అంత ముదురు పాకం కాదు, తీగ పాకం కూడా కాదు, కొంచెం మనము గులాబ్ జాముల్లో వేసుకుంటాం కదండి, ఆ టెక్స్చర్ వస్తే చాలు. కొంచెం గట్టిగా ఉన్న మనం చేతికి అంటుకునేలాగా వస్తే చాలు. అలా వచ్చినాక మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 30 నిమిషాల తర్వాత మనము పిండిని చూద్దామండి.
మనం సుజీ రవ్వ వేసాం కదా, అది కొంచెం వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం గట్టిగా ఉంది. మనం కొంచెం వాటర్, లేదంటే పాలు ఉంటే పాలు పోసుకోవచ్చు, పాలు లేవంటే కొంచెం వాటర్ పోసుకొని అట్లా కొంచెం బాగా పలుసుగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం స్వీట్ వేసుకోవడానికి అలా గుంట గరిటె ఉంటే స్వీట్ గుండ్రంగా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం స్పూన్తో అలా ఒక్క చోటే అలా వేసుకొని చేస్తే చాలండి. మనం మొత్తం ఏం తిప్ప అవసరం లేదు. అలా ఒక్క చోట వేసామంటే మనకి రౌండ్ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు దాని మీద నూనె పోసుకుంటూ ఉంటే అది కొంచెము మనకి పూరిలాగా ఉబ్బుతుందనమాట. అలా ఉబ్బిన తర్వాత మనం ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుందామండి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, వన్ సైడ్ అయితే బాగా ఫ్రై అయింది. నెక్స్ట్ సైడ్ కూడా మంచిగా ఫ్రై చేసుకొని అలా మంచి కలర్ వచ్చిన తర్వాత దాన్ని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు అలాగే మళ్ళీ ఇంకోటి కూడా అలాగే వేసుకోవాలండి. అన్నీ ఇంకా అలాగే మొత్తం వేసేసుకొని మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మనము ముందుగా చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఆ సిరప్లోకి అయితే ఇది ఒక్కొక్కటి వేసుకుందామండి. మీకు షుగర్ సిరప్లో అంత ఎక్కువసేపు ఉండడం ఇష్టం లేదు అనుకుంటే జస్ట్ అలా ఒక 5 are 10 seconds ఉంచి తీసేసుకుంటే చాలు. లేదు కొంచెం ఎక్కువసేపు ఉంటే బాగుండుతుంది అనుకుంటే ఒక 2-3 మినిట్స్ అట్లా ఉంచుకొని తీసేసుకోండి, పర్లేదు. ఎలాగైనా మనం మల్ప చేసుకున్నప్పుడు చూడండి, పూరీ షేప్లో అట్లా చక్కగా రౌండ్గా వస్తుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. బియ్యం పిండి అవి వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎక్కువసేపు ఉంచుకోవాలనుకుంటే ఎక్కువసేపు, లేదనుకుంటే లేదు, కొంచెం తక్కువ టైము. మనకి వద్దు అనుకుంటే అట్లా ఆ సిరప్ని పిండేసేసి వేరొక ప్లేట్లోకి తీసుకొని మన దగ్గర ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా బాదం పప్పు, జీడిపప్పు ఏదైనా వేసుకొని పైన వాటితో తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో సాఫ్ట్గా మాల్పా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. తప్పకుండా ఈ స్వీట్ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.